సింగూరు ప్రాజెక్ట్ నీటిని గుండువాగుకు తరలించడం ద్వారా టేక్మాల్, అల్లాదుర్గం, పాపన్నపేట మండలాలు సస్యశ్యామలమవుతాయని, ఈ బడ్జెట్లో యాభై వేల కోట్ల నిధులు కేటాయించాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి మూడ శోభన్ డిమాండ్ చేశారు. స్థానిక టేక్మాల్ మండల కేంద్రంలోని తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సాగునీటి కోసం సింగూరు జలాలు గుండువాగుకు తరలించే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని బొంత నాగయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శోభన్ మాట్లాడుతూ, ఇప్పటికే సింగూరు నీళ్లను సంగారెడ్డి జిల్లాలోని ఆందోల్, పుల్కల్ మండలాలకు కాలువల ద్వారా, చెరువుల ద్వారా నింపుతున్నారని, మెదక్ జిల్లాలోని టేక్మాల్, అల్లాదుర్గం, పాపన్నపేట మండలాల్లో చెరువులు నింపడానికి రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు సంవత్సరంలో రైతులు ఆందోళనల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయామన్నారు. అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి నిధులు కేటాయించినప్పటికీ ఇప్పటి వరకు ఆచరణకు రాలేదని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో సింగూరు ప్రాజెక్ట్ నీటిని గుండువాగుకు తరలించేందుకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మరోమారు రైతులను ఐక్యం చేస్తూ ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కె మల్లేశం, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు బాగయ్య, నాయకులు బసవరాజు, సంతోష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
నీరు అందించడానికి అవకాశం ఉంది. గత అనేక సంవత్సరాలుగా పరిపాలించిన పాలకులు అనేకమైన వాగ్దానాలు చేశారు. సాగునీరు అందిస్తాము, అదే రకంగా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తామని వాగ్దానాలు చేశారు. కానీ ఆ వాగ్దానాన్ని నెరవేర్చకపోవడం వల్ల రైతాంగానికి వానాకాలంలో కూడా సరిగా నీరు అందక పంటలు ఎండిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అదే రకంగా రెండు పంటలు సాగు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు, అదే రకంగా పాలకులు, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే, మంత్రులు కూడా సరిగా దృష్టి పెట్టకుండా ఉండడం వల్ల ఈ ప్రాంతంలో రైతులకు సాగు తాగునీరు అందట్లేదు. అందుకనే ఈ ప్రాంతం మీద వివక్షత ప్రదర్శిస్తా ఉన్నారు. అందుకనే ప్రభుత్వానికి, అధికారులకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ ప్రాంతానికి సాగునీరు అందించడం కోసం ఈ గుండ్లవాగు సంబంధించి ఏదైతే సింగూరు ప్రాజెక్టు నుంచి నీరు అందించడం కోసం బడ్జెట్లో ఈ బడ్జెట్ సమావేశంలో యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించి దీన్ని పూర్తి చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా వాతావరణంలో అనేకమైన మార్పులు వచ్చినాయి. ఈ మార్పుల వల్ల వర్షాలు పడడం కూడా లేట్ అవుతా ఉన్నాయి. దీనివల్ల సాగుకు ఇబ్బంది జరుగుతూ ఉంది. అందుకనే తక్షణం ఈ సాగునీరు అందించడం కోసం ఈ గుండ్లవాగు ప్రాజెక్టుకు సంబంధించి నీరు అందించడం కోసం సాగు.